జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వామివారి భక్తులకు విజ్ఞప్తి. శ్రీ Sanathnagar హనుమాన్ దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ విజయ గణపతి దేవాలయమునందు ఈ నెల ఏడవ తేదీ శనివారం భాద్రపద శుద్ధ చతుర్థి వినాయక చవితి సందర్భాన్ని పురస్కరించుకొని మన విజయ గణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి గణపతి హోమాలలో భాగంగా పది రోజులు కూడా మన విజయ గణపతి దేవాలయంలో బాలగణపతి మొదలుకొని శ్వేతార్క గణపతి వరకు పది రోజులు వివిధ రకాల హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమాలలో ప్రతినిత్యం కూడా అనేక మంది భక్తులు పాల్గొని చక్కగా ఆ గణపతిని వివిధ రకాల హోమాలతో సేవించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. పది రోజుల పాటు మీరు ఈ పది రకాల హోమాలలో గణపతిని ప్రార్థించినట్లయితే గనక వారికి ఎటువంటి విఘ్నాలు లేకుండా విద్య, ఉద్యోగ, ఆరోగ్య, భోగభాగ్యాలు, నరదృష్టి, నరఘోష బాధలు ఇత్యాది వివిధ రకాల దోషాలన్నీ కూడా తొలగించేటువంటి ఈ గణపతి హోమాలలో ప్రతినిత్యం కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన విజయ గణపతి దేవాలయంలో పది రోజుల పాటు స్వామివారికి విశేషంగా నైవేద్యాన్ని సమర్పించినటువంటి లడ్డు వేలంపాట, విజయ గణపతి లడ్డు, అదేవిధంగా మరియు వరసిద్ధి వినాయక స్వామి సమర్పించినటువంటి లడ్డు ప్రసాదాన్ని పదహారవ తేదీన వేలంపాటలో భక్తులందరికీ కూడా ఆ రోజున వారి వారి అదృష్టాన్ని బట్టి వేలంపాటలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గణపతి నవరాత్రుల్లో జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాలలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ విజయ గణపతిని అదేవిధంగా వరసిద్ధి వినాయకుడిని పూజించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.